దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా స్వరం యేసు కోసం అని ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. చూడండి, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఈ క్రిస్మస్ శుభవేళ దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే, అసలు ఈ క్రిస్మస్ జరుపుకోవడానికి కారణం ఏంటి? క్రిస్మస్ అంటే అర్థం ఏంటంటే, క్రిస్మస్ అనగా దేవునిని ఆరాధించుట. చూడండి, దేవుని ఎందుకు మనం ఆరాధించాలి? అసలు ఈ పుట్టినరోజు ప్రపంచం అంతా జరుపుకుంటూ ఉంది. దీనికి గల కారణం ఏంటంటే, లోక రక్షకుడు పుట్టాడని బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. చూద్దాం అది ఏమిటో ఒకసారి చూడండి. మత్తయి సువార్త మత్తయి సువార్త ఒకటో అధ్యాయము మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఒకసారి చదివి మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఆమె ఒక కుమారుని కనును ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్ట పెట్టుదు అనెను. అలాగే కింద వచనం చదువుకుందాం చూడండి. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, దేవుని సంగమా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా. మనిషి యొక్క, మానవాళి యొక్క పాపాలు తొలగించడానికి, వారి పాపముల నుంచి వారిని విడిపించడానికి ఒక కుమారుని నువ్వు కంటావు. ఆ కుమారుడు ఎలాగ నువ్వు కంటావంటే పరిశుద్ధాత్మ వలన నీవు గర్భవతి ఆ కుమారుని కంటావని దేవుని లేఖనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. దేవుని సంగమా, ఈ కుమారుడు ఎలా అంటే మానవాళి కొరకు పుట్టినటువంటి వాడు. మనుష్య జాతి నశించిపోతూ ఉంటే ఈ లోకంలో ఈ మనుషులందరినీ వారి పాపముల నుంచి విడిపించడానికే ఈ లోకంలో అవతరించినట్టుగా పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఒక్కసారి ఆలోచన చేస్తావా? ఈ క్రిస్మస్ ఎందుకు ఎందుకో తెలుసా? మనకు లోక రక్షకుడు అవతరించాడు కాబట్టి ఆయన పుట్టినరోజును మనం ఘనముగా జరుపుకుంటూ ఉన్నాం. ఏంటండి, అంతకుముందు ఎంతో మంది దేవదేవుళ్ళు లేరంటారా? అయితే వారు చేయలేని పనిని ఈయన చేసి చూపించాడు. దేవుని సంగమా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. మనుషుల పాపాలను పరిహరించడానికి, వారి పాపముల నుంచి వారిని విడుదల ప్రకటించడానికి మనుష్య కుమారుడు ఈ లోకంలో అవతరించెను అని దేవుని లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఆ లోక రక్షకుని పుట్టుక ఎలా ఉండాలంటే అది పరిశుద్ధమైన పుట్టుకగా ఉండాలి. ఆ పరిశుద్ధమైన పుట్టుక ఎవరిదయ్యా అని ఆలోచన చేస్తే నీవు నేను సేవిస్తున్న మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిదిగా తెలియజేస్తూ ఉన్నాయి లేఖనాలు.
ఈ క్రిస్మస్ ఈ క్రిస్మస్ వేడుకలు ప్రపంచ నలుమూలలా జరుపుకుంటూ ఉన్నారు. ఇది ఒక మూలకు మాత్రమే పరిమితం కాదండి. ఒక దేశానికో, ఒక ఊరికో, ఒక రాష్ట్రానికో, ఒక జిల్లాకో ఈ పండుగ పరిమితం కాదు. క్రీస్తు పుట్టుక ప్రపంచానికే ఒక వెలుగుకరముగా ఆశీర్వదింపబడి ఉన్నది. దేవుని సంగమా, ఎందుకు ఈయన పుట్టవలసిన అవసరం ఉంది? ఎందుకు ఈయన పుట్టుకకు అంత ప్రాధాన్యత ఉంది అంటే, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మనుషుల యొక్క పాపాలు పరిహరించడానికి, మానవ జాతి యొక్క పాపాలను వారి పాపముల నుంచి వారిని విడిపించి నీతిమంతులుగా మార్చడానికి ఈయన జన్మించినట్టుగా మనకి లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. నీవు నేను సేవిస్తున్న దేవుడు తండ్రి అయిన దేవునికి నీ మధ్యను నా మధ్యను అనుబంధము విడిపోయినప్పుడు నిన్ను నన్ను కలపడానికి వచ్చినటువంటి వాడు యేసు క్రీస్తు ప్రభువారు. నీవు చేసిన పాపమును బట్టి, నేను చేసిన పాపమును బట్టి, మనందరి పాపములను బట్టి తండ్రి అయిన దేవునికి నీవు నేను దూరమైపోయినప్పుడు నిన్ను నన్ను కలపడానికి ఒక మార్గముగా వచ్చినటువంటి వాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. మనుషులందరూ కూడా దారి తప్పి తిరిగి దారి తప్పిపోతూ ఉంటే తిరిగి వారిని తీసుకొని రావడానికి, తిరిగి తండ్రి వద్దకు నడిపించడానికి ఒక మార్గముగా పుట్టినటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుని సంగమా, ఆయన పుట్టగానే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా. లూకా సువార్త ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి మనం చదివి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొని చుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచి ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడవద్దు, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఏమిటయ్యాదంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు. ఆయన ఎవరో తెలుసా? ప్రభు అయిన క్రీస్తు. అయితే దానికి ఇవే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగుగా కానీ దేవునికి స్తోత్రాలు చెల్లించినట్టుగా లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూడడానికి ఎవరెవరు వచ్చారు అంటే, చూడండి చూడండి దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. దేవుని సంగమా, ఓ దేవుని సంగమా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఈయన పశువుల పాకలో పుట్టినట్టుగా లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. పశువుల పాకలో పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టులో ఉండుగుట మీరు చూసేదరని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే మొట్టమొదటిసారిగా గొర్రెల కాపరులకు దూత ప్రత్యక్షమైనట్టుగా మనకి లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూడడానికి ఆ దేశం నుంచి, పక్క దేశాల నుంచి కొంతమంది జ్ఞానులు వచ్చారంట. ఈ జ్ఞానులు ఎలా వచ్చారంటే చుక్కని చూసి ఆ జ్ఞానులు వస్తూ ఉన్నారు. దేవుని సంగమా, దేవుని సంగమా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా. దేవుని వాక్యం దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారంట మనుషులను రక్షించడానికి వచ్చిన దేవుడు. అందుకే ప్రపంచమంతా కూడా మనుషులు విస్తరించబడి ఉన్నారు కదా. ఆ మనుషులలో ఏ మనుషుడు నశించిపోకూడదని దేవుని చిత్తము, దేవుని ఆకాంక్ష. అయితే నేటి దినమున మనుషులు రకరకాలమైన వాటిని కల్పించుకొని దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటే, దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉంటే దేవునికి సంతోషం అంటారా? ఎవరి కోసం పుట్టాడు దేవుడు అనుకుంటున్నావు? మాల మాదిగల దేవుడు అని నువ్వు అనుకుంటున్నావా? కులము తక్కువవాడు, జాతి తక్కువవాడు దేవుడు అని అనుకుంటున్నావా? కాదు, కాదు, కాదు. ప్రపంచాన్ని కలగజేసినటువంటి వాడు, ప్రపంచానికే తండ్రి అయినటువంటి వాడు దేవుడు. నీవు నేను సేవిస్తున్న దేవుడు ఎలాంటి వాడో తెలుసా? ఈ ప్రపంచానికి పునాదులు వేసినటువంటి వాడు దేవుడు. ఈ ప్రపంచాన్ని, ఈ ఈ యొక్క ఈ యొక్క భూమిని శూన్యములో వేలాడదీసినటువంటి వాడు నీవు నేను సేవిస్తున్న దేవాది దేవుడు. దేవుని సంగమా, ఇకనైనా గుర్తిస్తావా దేవుణ్ణి? ఇకనైనా దేవుణ్ణి గుర్తించుకుంటావా? దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా. ఇదిగో నేడు రక్షకుడు మీ కొరకే పుట్టాడు. ఏంటండి, ఒకరి కొరకేనా? ఒకరి కొరకేనా? ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మీ కొరకు పుట్టాడు, మన కొరకే పుట్టాడు ఆయన. నీ పాపముల నుంచి, నా పాపముల నుంచి, మనందరి యొక్క దోషముల నుంచి మనమును విడిపించడానికి మన కొరకు పుట్టినటువంటి వాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. అయితే ఈ పుట్టినటువంటి శిశువు ఎలాంటి వాడో తెలుసా? ఈ శిశువు గురించి మనం ఒకసారి లేఖనాలు తెలియజేసుకుందాం. ఒకసారి చూడండి, పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రవక్త అయిన యెషయా గ్రంథం, పరిశుద్ధ గ్రంథం నుంచి పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రవక్త అయిన యెషయా గ్రంథము, ప్రవక్త అయిన యెషయా గ్రంథం చూడండి, లేఖనాలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రవక్త అయిన యెషయా గ్రంథం, యెషయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము, క్షమించండి, తొమ్మిదవ అధ్యాయం, ప్రవక్త అయిన యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం ఒకసారి మనం చదివి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టు పెట్టబడును. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సంగమా, దేవుని లేఖనాలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి. చూడండి, ఇంకా ఏమని మాట్లాడుతున్నాయంటే చూడండి, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం ఒకసారి మనం చదివి జ్ఞాపకం చేస్తున్నాం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించండి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. దేవుని సంగమా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుందంటే, ఆ యొక్క కుమారుని, ఆ యొక్క కన్యక అయిన ఆ కన్య కుమారుని కనిన తర్వాత ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థం. ఆ దేవుడు తోడై ఉన్నాడని అర్థము. ఆ దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఆ శిశువు మనకు కుమారుడు అనుగ్రహింపబడి కుమారుడుగా అనుగ్రహింపబడెను. అయితే దేవుని వాక్యం మాట్లాడు మనతో మాట్లాడుతుంది కదా, ఆయన భుజము మీద రాజ్యభారం ఉన్నది. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి భుజము మీద రాజ్యభారం ఉంది. ఇదిగో ఆయన ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు, అద్భుత కార్యములు చేసే దేవుడు. అయితే ఆలోచనకర్త ఆయన, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానానికి అధిపతి అయిన దేవాతి దేవుడని దేవుని వాక్యం అంతా మాట్లాడుతుంది. అయితే చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుట్టక మునిపే ప్రవక్త అయిన యెషయా ప్రవచనం ద్వారా మనతో మాట్లాడాడు. ఈ కుమారుడు ఎలాంటి వాడయ్యా అంటే ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు. పుట్టబోయే కుమారుడు ఆశ్చర్యకార్యములు చేస్తాడు. ఆ యొక్క పుట్టబోయే కుమారుడు సమాధానకర్త, పుట్టబోయే కుమారుడు ఆలోచనకర్త, పుట్టబోయే కుమారుడు ఎలాంటి వాడంటే నిత్యము నిన్ను నన్ను ప్రేమించే దేవుడు. పుట్టబోయే కుమారుడు ఎలాంటి వాడంటే సమాధానానికి అధిపతి. ఈ లోకంలో శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక నశించిపోతున్న నిన్ను నన్ను రక్షించడానికి దేవుడు సమాధానాన్ని కర్తగా ఈ లోకంలో అవతరించాడు. జ్ఞాపకం చేసుకుంటున్నావా? దేవుని సంగమా, ఎంతమంది సమాధానం లేక నశించిపోతున్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి.
ఈ లోకంలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి వ్యతిరేకంగా మాట్లాడేవారు అనేకులు ఉన్నారు. అయితే అట్టి వారు సమాధానంతో బ్రతుకుతున్నారా అని నేను అడుగుతూ ఉన్నా. సమాధానంతో బ్రతుకుతున్నారా? శాంతి సమాధానం నీకు దొరుకుతూ ఉందా? ఆరోగ్యం నెమ్మది నీకు దొరుకుతూ ఉందా? అయితే నీకు సమాధానాన్ని ఇవ్వడానికి నీవు నేను సేవిస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకంలో అవతరించాడు. నీకు సమాధానాన్ని ఇవ్వడానికి నేను ప్రకటిస్తున్న యేసు నీ కొరకు అవతరించాడు. జ్ఞాపకం చేసుకుంటావా సహోదరుడా? దేవుని వాక్యం అంతా మాట్లాడుతుంది. ఇక నేను ఆలోచించు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీ కొరకు నా కొరకు పుట్టినటువంటి దేవుడు, మాల మాదిగల దేవుడు కాదు, కుల తక్కువ వాడు కాదు దేవుడు. బ్రిటిష్ వారి దేవుడను రకరకాలైన పుకార్లు పుట్టిస్తూ ఉంటారు కదండి, తెలిసిన వారికి తెలియని వారికి. అయితే అలా కాదు, దేవుడు సర్వ మానవాళి కొరకు పుట్టినటువంటి వాడు. నీవు నేను సేవిస్తున్న మన ప్రభు అయిన నజరేయుడైన యేసు. దేవుని సంగమా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈయన ఎలాంటి వాడయ్యా అంటే ఆశ్చర్యకరుడు. ఏంటండి, ఎన్ని అద్భుతాలు చేయలేదండి, ఎన్ని ఆశ్చర్యకార్యములు చేయలేదండి. ఆలోచనకర్త. ఏంటండి ఆశ్చర్యకరుడు? ఆలో ఆశ్చర్యకార్యములు చేశాడు. ఎక్కడ చేశాడు తెలుసా? కనాను విందులో మొట్టమొదటిగా ఆశ్చర్య రీతిగా నీళ్లను ద్రాక్ష రసముగా మార్చినట్టుగా లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఆలోచనకర్త ఏలియాకి కరువు దినములలో సారెపతు విధవరాలు ఇంటికి పంపించి తన ఆలోచన చేత ఆ విధవరాలని, విధవరాలు కుమారుని, ఆ యొక్క ప్రవక్తను పోషించినటువంటి వాడు దేవాతి దేవుడు. తన ఆలోచనలు ఎవరు కూడా ఊహించలేరు. అలాంటి అద్భుతమైన కార్యములు చేసే దేవుడు. అలాగే చూడండి, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా, బలవంతుడైన దేవుడు. ఏంటండి బలవంతుడైన దేవుడు? షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండములో పారవేసినప్పుడు బలవంతుడైన దేవుడు తన బలము చేత అగ్ని తాకిడిని చల్లార్చినటువంటి దేవుడు నీవు నేను సేవిస్తున్న నజరేయుడైన యేసు. ఆయన ఎవరయ్యా అంటే బలవంతుడు. చూడండి, దేవుని వాక్యం అంతా మాట్లాడుతుంది కదా, నిత్యుడగు తండ్రి. దేవుని సంగమా, తండ్రి వలె నిన్ను ప్రేమించలేదా? తల్లి వలె నిన్ను ఆదరించలేదా? ఎన్ని మార్లు నిన్ను ఆదరించాడు దేవుడు.
తండ్రి వల్లే నిన్ను గుండెలకు హత్తుకోలేదా దేవుడు? తండ్రి వల్లే నిన్ను ఓదార్చలేదా? చూడండి, తప్పిపోయిన కుమారుడు తిరిగి రాగానే తండ్రి తన గుండెలకు ఏ విధంగా హత్తుకున్నాడో అదే విధంగా నిన్ను నన్ను కూడా హత్తుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అయితే తప్పిపోయిన ఓ కుమారుడా, తప్పిపోయిన ఓ మనుషుడా, తప్పిపోయి లోకంలో తిరుగుతున్న ఓ మనిషి, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నిత్యము నిన్ను ప్రేమించే దేవుడను నేనే. నీ తల్లి విడిచినా, తండ్రి విడిచినా, నీ అన్నదమ్ములు విడిచినా, అక్క చెల్లెళ్ళు విడిచినా, నా అనుకున్న నీ బలగమంతా విడిచి వెళ్ళిపోయినా నీకు తోడుగా నేను ఉన్నాను, నిన్ను విడిపించడానికి నేనున్నాను, నిన్ను నడిపించడానికి నేనున్నానని నీవు నేను ప్రకటి నీవు నేను సేవిస్తున్న దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన వద్దకు వస్తావా? ఎందుకో తెలుసా? ఆయన నిత్యము నిన్ను ప్రేమించే దేవుడు, నిత్యము నిన్ను పోషించే నీ తండ్రి. ఆయన నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నిత్యుడగు తండ్రిని నేనే, నిన్ను ప్రేమించువాడు నేనే, నిన్ను దీవించువాడును నేనే, నిన్ను హత్తుకునేవాడు నేనే అని దేవుని వాక్యం మాట్లాడుతుంది. అయితే చూడండి, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా, సమాధానానికి కర్తయగు దేవుడు. ఈ లోకంలో ఎంతమంది శాంతి లేక, సమాధానం లేక, ఆరోగ్యం లేక, నెమ్మది లేక నశించిపోతున్నారో తెలుసా? వారందరికీ కూడా సమాధానాన్ని ప్రకటించడానికి నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో అవతరించినట్లుగా లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే నేను ప్రకటిస్తున్న యేసు సమాధానానికి అధిపతి, సమాధానానికి కర్త. ఒకవేళ మనుషుడా సమాధానం లేక నశించిపోతున్నావా? శాంతి లేక నశించిపోతున్నావా? అయితే ప్రభు అయిన యేసు క్రీస్తు యొద్దకు రా. ఆయన నీతో మాట్లాడాలని కోరుకుంటున్నాడు. నీకు సమాధానాన్ని ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. నీకు నెమ్మదిని ప్రకటించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీకు కలిగిన కష్టములు, ఇబ్బందులన్నిటినీ కూడా నిన్ను విడిపించి శాంతికరమైన జలముల చెంతకు నిన్ను నడిపించాలని కోరుకుంటున్నాడు. పచ్చిక గల బయలుకు నిన్ను నడిపించాలని కోరుకుంటున్నాడు దేవుడు. నిజమైన గొర్రెల కాపరి మందలో నిన్ను చేర్చాలనుకుంటున్నాడు దేవుడు. అయితే దేవునికి లోబడి దేవుని యొద్దకు వస్తావా? నీకు సమాధానాన్ని ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే సమాధానానికి అధిపతి అయిన దేవుని యొద్దకు వస్తావా? ఆ దేవుని యొద్దకు నువ్వు వచ్చినట్లయితే సమాధానం నీకు అనుగ్రహింపబడుతుంది. ఆమేన్. వస్తావా దేవుని యొద్దకు? ఈ క్రిస్మస్ శుభ సమాచారాన్ని నీకు అందిస్తూ ఉన్నాను. ఈ క్రిస్మస్ వేళ సమాధానానికి కర్తయగు దేవుడు, ఇమ్మానుయేలైన దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇమ్మానుయేలు దేవుని యొద్దకు వస్తావా? తండ్రి అయిన దేవుని యొద్దకు వస్తావా? ఇదిగో ఆయన ఎల్లవేళలా నీ వైపు తన రెండు చేతులను చాపి, తన కరములను చాపి నీ కొదురు నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. వస్తావా దేవుని యొద్దకు? వస్తావా దేవుని యొద్దకు? ఆరాధిస్తావా దేవాది దేవుని? దేవుళ్ళకే దేవుడైనటువంటి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ఆరాధిస్తావా?
దేవుని సంగమా, దేవుని సంగమా, ఒక్కసారి ఆలోచించు, ఒకే ఒక్కసారి ఆలోచించు. ఈ లోకము పుట్టినది మొదలుకొని ఇంతవరకును నన్ను ప్రేమించిన దేవుడు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ నేను తెలుసో తెలియకో చేసిన పొరపాట్లకు శిక్ష విధించిన వారే తప్ప నన్ను క్షమించి తిరిగి నన్ను చేర్చుకున్న దేవుడు ఎవరైనా ఉన్నారా అని ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఒకసారి నువ్వు ఆలోచించు. దేవుని సంగమా, దేవుని ప్రజలారా, ఈ వాక్యాన్ని చూస్తున్న ఓ మనుషుడా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, ఒక్కసారి ఆలోచించు. ఇమ్మానుయేలైన దేవుడు నీ కొరకు పుట్టాడు. లోక రక్షకుడైన యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకే పుట్టాడు. క్రిస్మస్ జరుపుకుంటున్నారు, ఎవరో జరుపుకుంటున్నారులే, ఈ పండుగ మాకు సంబంధించినది కాదు, మాకు సంబంధం లేదు ఈ పండుగ అని నువ్వు అనుకుంటున్నావు అనుకో, నువ్వు అనుకుంటూ ఉన్నావు. అయితే ఆ దేవదేవుడు నీ కొరకే పుట్టాడని నేను నమ్ముతూ ఉన్నాను. మన మనుషులందరి కొరకు దేవదేవుడు జన్మించినాడని నేను నమ్ముతూ ఉన్నాను. నీవు నమ్ముతూ ఉన్నావా? అయితే ఈ వాక్యాన్ని నమ్మిన ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి అంటే అనేకులకు తెలియని వారికి ఈ వాక్యాన్ని ప్రకటించే వారిగా ఉండండి. అయితే చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, దేవుని మాటలు వినేవారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నేను నమ్ముకున్నానో, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నా సొంత రక్షణగా సొంత రక్షకుడుగా నేను స్వీకరించి ఉన్నానని నువ్వు చెప్పుకుంటూ ఉన్నావే, ఓ క్రైస్తవుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. క్రైస్తవులైన వారిని ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు దేవుడు. ఏమని తెలుసా? అయితే నేను నిన్ను రక్షించుకున్నాను, నశించిపోతుంటే నేను నిన్ను చేర్చుకున్నాను, నశించిపోతుంటే నేను నీకు విడుదల కలిగించాను, నశించిపోతుంటే నీకు నెమ్మదినిచ్చాను. అయితే నీ మాదిరిగానే అనేకులు నశించిపోతున్నారు, వారి నిమిత్తం నువ్వేం చేస్తున్నావని దేవుడు నిన్ను క్వశ్చన్ అడుగుతున్నాడు. సమాధానం ఉందా నీ దగ్గర? సమాధానం ఉందా నీ దగ్గర? చూడండి, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కదా. బుద్ధిమంతులైతే దానియేలు గ్రంథం, పరిశుద్ధ గ్రంథం నుంచి పరిశుద్ధ గ్రంథం నుంచి దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము మూడవ వచనం ఒకసారి మనం చదివి జ్ఞాపకం చేస్తున్నాం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే చూడండి, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో, ఎవరైతే అనేకులను ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు త్రిప్పుతారో వారు నక్షత్రములను నక్షత్రము వలె నిరంతరము ప్రకాశిస్తూ ఉంటారు. దేవుని సంగమా, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది.
ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని స్వీకరించిన ప్రతి ఒక్క క్రైస్తవుడితో దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఏమనో తెలుసా? నీవు రక్షింపబడ్డావు, నాకు సంతోషమే. అయితే ఈ రక్షణ నీతోనే సరిపెట్టుకోవద్దు. నీ మాదిరిగానే అనేకులు నశించిపోతున్నారు, వారికి నువ్వు నా గురించి ప్రకటించని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. అయితే ఎవరైతే అనేకులను వారి పాపముల నుంచి వారిని విడిపించాలనే దృఢ సంకల్పం కలిగిన వారైతే వారందరూ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి వైపు అనేకులను నడిపించే వారిగా ఉంటారు. ఎప్పుడైతే ఇలా నడిపించే వారిగా ఉంటారో వారు ఎలా ఉంటారు అంటే వీరు బుద్ధిమంతులుగా కనపడతారు, బుద్ధి కలిగిన వారిగా కనపడతారు. ఇంకా ఎలా ఉంటారు అంటే ఆకాశ మండలంలోని నక్షత్రము వలె ప్రకాశిస్తారు. చూడండి, చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు నక్షత్రాలు స్వయం ప్రకాశాలు అని. అవునండి, అవి నిరంతరము వెలుగుతూనే ఉంటాయి. మనకి పల్లాపగలు కనిపించవు కానీ అవి వెలుగుతూనే ఉంటాయి. మనకి రాత్రుల సమయంలో చుక్కలు కనిపిస్తూ ఉంటాయి కదండి, వాటిని నక్షత్రాలు అంటారు. ఆ నక్షత్రాలు నిరంతరము ప్రకాశిస్తూ ఉంటాయి. ఆ ప్రకాశమానాలలో నీవు కూడా ఒక్కడిగా ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. ఈ నక్షత్రం అంట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ఆ దేవుని యొద్దకు దారి చూపినటువంటిది ఒక చుక్క, దారి చూపినటువంటిది ఒక నక్షత్రము. నక్షత్రాన్ని చూసి జ్ఞానులు నడుచుకుంటూ వచ్చారు. ఆ నక్షత్రము వారిని నడిపించింది. గొర్రెల కాపరులు తమ గొర్రెలను కాచుకుంటూ ఉంటే దేవదూత వెళ్ళి వాళ్ళకు ప్రకటించినప్పుడు వారు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టుక దగ్గరకు వచ్చారు. వారు కూడా జన్మస్థలానికి వచ్చారు. దేవుని సంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. నువ్వు ఎక్కడ ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే, నువ్వు ఏ మతస్థుడు అయినా, ఏ కులస్తుడు అయినా, చిన్నవాడు అయినా, పెద్దవాడు అయినా, ముసలివాడు అయినా, ఎవరైనా సరే, దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే, నశించిన దానిని వెదక రక్షించడానికి ఈ లోకానికి నేను వచ్చాను. అయితే నా మాటలు మీరు విన్నట్లయితే మిమ్మల్ని నేను చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నానని దేవుని వాక్యం మాట్లాడుతుంది. నీవు నేను నిజమైన రక్షణానందం ఎప్పుడు కలుగుతుందంటే యేసుక్రీస్తు ప్రభువారిని మన సొంత రక్షకుడిగా మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో ఆ రోజున ప్రతిరోజు మనకు క్రిస్మస్ పండుగ. ఆమేన్, హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సమాధానము, శాంతి, నెమ్మది మన హృదయంలో ఉంటే ప్రతిదినము క్రిస్మసే. అవునంటారా కాదంటారండి?
ఈ క్రిస్మస్ వస్తుంటుంది, పోతుంటుంది, అవునా? ప్రతి క్రిస్మస్ కూడా వస్తుంటుంది, పోతుంటుంది. అయితే వచ్చిపోయే క్రిస్మస్కి నీవు ఒక్క ఆత్మనైనా దేవుని యొద్దకు నడిపిస్తున్నావా? ఆ నక్షత్రము వలె ఒక్కరినైనా దేవుని యొద్దకు నడిపిస్తున్నావా? నువ్వు బుద్ధిమంతుడు అని చెప్పుకుంటూ ఉన్నావే, బుద్ధిమంతుడుగా బ్రతకాలని అనుకుంటున్నావే, అయితే ఒక్క ఆత్మను, ఒకే ఒక్క ఆత్మను ప్రభు అయిన యేసుక్రీస్తు వద్దకు నడిపించావా? ఆ ఆత్మను దేవుని దగ్గరకు నడిపించావా? ఎప్పుడైతే నువ్వు ఆ ఆత్మను దేవుని యొద్ద దేవుని సన్నిధిలోకి నువ్వు నడిపిస్తావో ఆ రోజున నువ్వు నిరంతరము ఆకాశ మండలంలోని జ్యోతుల వలె ప్రకాశిస్తూ ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చిన్ని వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక. హల్లెలూయా. నా స్వరం యేసు కోసం అని ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అందరికీ వందనాలండి. Praise the Lord. Hallelujah, hallelujah. ఎవరైనా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్.